జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి లలిత గీతం పాడుతున్నాను. కన్నయ్య మీద పాట. రేపల్లె గోపికలు వనమెల్ల సుమాలే, గోపాలుని వేణువుల కోయిలమ్మ స్వరాలే. రేపల్లె గోపికలు వనమెల్ల సుమాలే, గోపాలుని వేణువుల కోయిలమ్మ స్వరాలే. రేపల్లె గోపికలు వనమెల్ల సుమాలే. నింగి కడవల నిండా పాల వెన్నెల నిండా, నింగి కడవల నిండా పాల వెన్నెల నిండా, మీగడై మేఘాలు తేలియాడుచుండా, మీగడై మేఘాలు తేలియాడుచుండా, వెన్నెల మంచంత కురియగా వనమంత, వెన్నెల మంచంత కురియగా వనమంత, ఎంత హాయిలే ఇలా ఎన్ని జన్మలో ఇలా, ఎంత హాయిలే ఇలా ఎన్ని జన్మలో ఇలా. రేపల్లె గోపికలు వనమెల్ల సుమాలే, గోపాలుని వేణువుల కోయిలమ్మ స్వరాలే. రేపల్లె గోపికలు వనమెల్ల సుమాలే. తోటలో పూలన్నీ చీకటే కోసిందో, తోటలో పూలన్నీ చీకటే కోసిందో, తారలతో కలగలిపి హారాలు చేసిందో, తారలతో కలగలిపి హారాలు చేసిందో, కన్నయ్య మెడలోన వన్నెలు లతగా వేసి, కన్నయ్య మెడలోన వన్నెలు లతగా వేసి, కోకిలమ్మతో కూడి సన్నాయి ఊదిందో, కోకిలమ్మతో కూడి సన్నాయి ఊదిందో. రేపల్లె గోపికలు వనమెల్ల సుమాలే, గోపాలుని వేణువుల కోయిలమ్మ స్వరాలే. రేపల్లె గోపికలు వనమెల్ల సుమాలే, సుమాలే సుమాలే.
అందరికీ ధన్యవాదములు. కృష్ణ కృష్ణ మహాయోగిన్ భక్తానాం అభయంకర గోవింద పరమానంద సర్వం మే వశమానయ. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. కృష్ణయ్య ఓ చిన్ని కన్నయ్య.